చక్రవర్తి యోగం. ధర్మపురిని పాలించే అసంగపాలుడికి ఒక్కగానొక్క కుమార్తె. ఆమె పేరు లావణ్య. అద్భుత సౌందర్యవతి. ఆమె చదివిన శాస్త్రాలలో జ్యోతిష్యం శాస్త్రం ఒకటి. ఆమె యుక్త వయస్కురాలు కాగానే రాజు వరుడి కోసం అన్వేషణ ప్రారంభించాడు. ఒకనాడు రాకుమారి తండ్రితో, నాన్నగారు, నా జాతకంలో నా భర్త చక్రవర్తి అవుతాడని ఉంది. రాజకుమారుల జాతక చక్రాలు తెప్పించండి. చక్రవర్తి యోగం ఉన్న రాకుమారుణ్ణి వివాహం చేసుకుంటానన్నది. రాజు అనేక మంది రాకుమారుల జా జాతక చక్రాలతో పాటు చిత్రపటాలను కూడా తెప్పించాడు. వాటిని చూసి ఎవరికీ చక్రవర్తి అయ్యే యోగం లేదని రాకుమార్తె తేల్చి చెప్పేసింది. అప్పుడు రాజు ఆమెతో, అమ్మ, నువ్వు ఈ చిత్రపటాల్లో రాకుమారుడి అందచందాలు చూసి నీ సమ్మతి తెలియచేయి. అతడు చక్రవర్తి యోగం సంగతి నీ గురువు జ్యోతిష మార్తాండ గారు పరీక్షిస్తారు అన్నాడు. ఆ మర్నాడే రాకుమారి పొరుగు దేశపు యువరాజు చిత్రపటం చూసి ముగ్ధురాలైంది. వెంటనే ముహూర్తం పెట్టించి రాజు అతడితో తన కుమార్తె వివాహం వైభవంగా జరిపించాడు. తన గురువు జ్యోతిష మార్తాండ కాశీయాత్రలో ఉన్నాడు. మరి తన భర్త జాతక చక్రాన్ని ఎవరు పరీక్షించినట్టు? రాకుమారి లావణ్య ఈ సందేహాన్ని తండ్రి దగ్గర వెలబుచ్చింది. దానికి రాజు చిరునవ్వుతో, నీ జాతకంలో నీ భర్త చక్రవర్తి అవుతాడని ఉన్నది కదా, అందువల్ల పెళ్లి కుమారుడి జాతకం వేరే పరీక్షించవలసిన అవసరం లేదు అన్నాడు.